మేబీ ఇదే నా లాస్ట్ వీడియో కావచ్చు.
ఎప్పుడైనా నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడావో నువ్వే.
మీ సనా వదిన లిమిట్స్ నో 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 వదిన కాదు, సనా.
నా ప్రేమ గాథ నువ్వే, ఓ చలియా చలియా ప్రేమైన బాధ.
సో వైజాగ్ వచ్చింది, అరకు తీసుకుపోయినా, అరకులో మాట్లాడింది, ఉన్నది ఓకే అని క్లారిఫై చేసుకుంది. అది క్లారిఫై కాగానే బస్ ఎక్కంగానే బ్రేకప్ చెప్పేసింది నాకు వీడియో.
మనసు నుండి పూర్తిగా మాయమైతినా మా
ఫోన్లో చెప్పినావు, ఫొటోస్ డిలీట్ చేసినావు, అట్లెట్లా చేస్తావు, అట్లెట్లా చేయాలనిపించింది నీకు?
మరచిపోలేనే పోలేనే.
ఓనో సులియాని తెచ్చుకొని చేస్తాను, చేసినా నాకు ఫరక్ పడదు. ఆడో సులియాడు ఓడో వస్తాడు మళ్ళా. ఒక్కసారి పలిగిన అద్దంని మళ్ళీ అతకబెట్టి అట్ట పెడితే అది సేమ్ డిజైన్లో రాదు. Hello what's up my YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So first of all వచ్చేసి మీ అందరికీ సారీ నా తరపు నుండి అయితే. సో నా తప్పు ఉంది కాబట్టి నేను సారీ చెప్తున్నా, నేను ఎవరికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో ఇవ్వాల్సింది మీకే, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఈ స్టేజ్లో ఉన్నా, నేను ఇట్లున్నా. So sorry sorry sorry. So video వచ్చేసి ఏంటిదంటే, నేను అసలు వీడియోస్కి రావద్దు, యూట్యూబ్లో కనబడద్దు అనుకున్నా. సో మేబీ ఇదే నా లాస్ట్ వీడియో కావచ్చు
ఎప్పుడైనా నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడావో నువ్వే.
యూట్యూబ్లో. కానీ ఇన్స్టాగ్రామ్లో మీ అందరితో టచ్లు ఉంటా, మీ అందరికి అప్డేట్స్ ఇస్తా. నేను ఇప్పుడు వీడియో ముందుకు రావడానికి కారణం ఏంటిదంటే, లిమిట్స్ దాటిపోయింది మీ సనా, మీ సనా వదిన లిమిట్స్ నో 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 వదిన కాదు, సనా లిమిట్స్ దాటిపోయింది. సో అందుకే వీడియో ముందుకు వచ్చిన మాటలు జారుతుంది, అవుట్ ఆఫ్ మాట్లాడేస్తుంది. అసలు నాకు ఆమెకు సంబంధం లేదనుకున్నప్పుడు ఆమెకు సంబంధం లేనట్టే ఉండాలి. అదేమన్నా చేసుకొని లవ్ వద్దనుకుంది, పోస్టులు డిలీట్ చేసింది, స్టోరీలు పెట్టుకుంటుంది, బయోలో తీసేసింది, it's okay no problem, unfollow చేసుకుంది. నేను అన్ఫాలో చేసిన, నా తప్పు ఉంది, ఓకే నేను ఒప్పుకుంటా దానికి, నా తప్పు ఉంది, నేను అర్థం చేసుకోలేదు ఆమె, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల ఆమెకు నేను సఫర్ అవుతున్నాను కూడా తెలుసు, దేనికి సఫర్ అవుతున్నానో, ఏమైందో సిచ్యువేషన్ ఏందో అర్థం చేసుకున్న రోజులు అర్థం చేసుకుంది. సో వైజాగ్ వచ్చింది, అరకు తీసుకుపోయినా, అరకులో మాట్లాడింది, ఉన్నది ఓకే అని క్లారిఫై చేసుకుంది. అది క్లారిఫై కాగానే బస్ ఎక్కంగానే బ్రేకప్ చెప్పేసింది నాకు వీడియో.
మనసు నుండి పూర్తిగా మాయమైతినా.
మా
వీడియోలో పెట్టలేదు, నార్మల్గా ఫోన్ చేసి నీకు నాకు సెట్ కాదు, నువ్వు నేను కలిసి ఉండడం కుదరదు సో అని బ్రేకప్ చెప్పేసింది నాకు. నేను అప్పటికి కూడా నేను రిక్వెస్ట్ చేసిన, నా తరపు నుంచి అయితే నేను బ్రేకప్ చెప్పలేదు. మీరు ఆల్మోస్ట్ అందరు వీడియోస్ చూస్తుర్రు, నాకు కామెంట్స్ కూడా పెడుతుర్రు చాలామంది. మీకు వీడియో ముందు జరిగేటివే తెలుసు, వీడియో తర్వాత ఆఫ్ కెమెరా ఏమవుతుంది ఏంది అనేది మీకు తెలియదు. అంతా మేము చూసుకుంటాం కాబట్టి నాకు తెలుసు. మీరు ఎన్ని కామెంట్లు పెట్టినా కానీ నేను దాన్ని నాకు మంచిగానే తీసుకుంటా, బ్యాడ్గా ఏం తీసుకోను కామెంట్స్ కూడా. మీరు లంజవాడు కన్నా సరే నేను నా చెవులకు మంచిగా వినబడుతుంది, ఎందుకంటే మీరే సపోర్ట్ చేసిర్రు, మీరే తిడుతుర్రు. ఓకే డన్ నాకు,
నువ్వు వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెనుగా నడిచాక.
ఎందుకంటే చెప్తున్నా మీరు సనక్కకు సపోర్ట్ చేసినా నాకు ఓకే, లైఫ్ టైం సపోర్ట్ చేయరు. ఆమెను ఇంకా మంచి ప్లేస్లో ఉంచుర్రి, మంచిగా ఉండాలి తను ఏడున్నా నేను ఇదే కోరుకుంటా. కానీ గుర్తుపెట్టుకో, చాలా తప్పు చేసినావు పోస్టులన్నీ డిలీట్ చేసి. ఈ రోజు వరకు నా దాంట్లోకి వెళ్ళి ఎప్పుడు కూడా ఫోటో కూడా డిలీట్ కాలేనిది. ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నా, ఏ పోస్ట్ కూడా ఉంచా, అన్నీ డిలీట్ చేస్తా, ఓన్లీ నావి మాత్రమే ఉంటాయి. చాలా వైరల్ అయిన ఫొటోస్ కూడా ఉన్నాయి, నువ్వు నాకు ఫస్ట్ కలిసిన ఫొటోస్ కూడా ఉంది, అది కూడా డిలీట్ చేస్తా ఈ రోజుకి. సో నేను చెప్పాలనుకున్నది ఇది, నేను చెప్తున్నా. ఇంకోటి ఏంటిదంటే నేను ఎవ్వరికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు మీకు తప్ప. అందుకే మీకోసం కెమెరా ముందుకు వచ్చిన, తన లిమిట్ దాటిపోయింది ఆమె. సో అందుకే నేను చెప్తున్నా, నేను మీ ఒక్కరికి క్లారిటీ ఇవ్వాలి కాబట్టి నేను వీడియో ముందుకు వచ్చిన. ఇదే నా లాస్ట్ వీడియో కావచ్చు, కాకపోవచ్చు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మాత్రం అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. కానీ సనా గుర్తుపెట్టుకో, నేను అనే పర్సన్ లేకపోతే నీకు వాల్యూ లేదు,
అంత నాలోను ఉన్నావని ఇన్నాళ్ళుగా తెలీదులే.
మర్చిపోకు. సనా సాయి అన్నారు, సాయి సనా అంటారు, అది మర్చిపోయి బిహేవ్ చేస్తున్నావు, గుర్తుపెట్టుకొని ఉండు సరేనా. ఇవ్వాల కాకుండా రేపైనా నేను మళ్ళీ వస్తా, నిన్ను కలుస్తా, నీతో మాట్లాడి నేను క్లారిటీ తీసుకొని నా ఫోటోలన్నీ డిలీట్ చేస్తా ఆ రోజు వరకు. ఇంకోటి ఏమైందంటే నాకు ఫోన్ చేసి ఒక మాట అన్నది, నేను వేరే అబ్బాయిలతో వీడియో చేస్తా, చేసుకో చేసుకో, వేరే అబ్బాయితో వీడియో చేస్తే నేను నా తప్పు లేదు, నేను వేరే అమ్మాయితో చేస్తలేనే, నేను నాది నేను తిరుగుతున్నా, నేను నా మైండ్ సెట్కి నేను పని చెప్పుకొని నా పీస్లో నేను బతుకుతున్నా. నేను వేరే అమ్మాయితో ఏ అమ్మాయితో ఫోటో కూడా పెట్టలేనే, పోస్ట్ చేయలేనే, నీలా అబ్బాయితో వీడియోలు చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని. అసలు నాకు ఇప్పటికి అర్థం కానిది ఏంటిదంటే, నువ్వు నేను దగ్గర లేనప్పుడు నాకు బ్రేకప్ చెప్పినావు, అది నా ఫోన్లో చెప్పినావు, ఫొటోస్ డిలీట్ చేసినావు, అట్లెట్లా చేస్తావు, అట్లెట్లా చేయాలనిపించింది నీకు?
మరచిపోలేనే పోలేనే.
నేను నీకు చెప్తలే, నేను ఆర్డర్ చేస్తున్నా నేను, అర్థమవుతుందా? నేను రిక్వెస్ట్ చేసుకుంటలే ఎందుకు డిలీట్ చేసినావు అని, ఆర్డర్ చేస్తున్నా ఎందుకు డిలీట్ చేస్తావని. నువ్వు కొలాబ్ పెట్టడానికి నా పర్మిషన్ కావాలా, డిలీట్ చేయడానికి కూడా నా పర్మిషన్ కావాలా, అర్థమవుతుందా? ఎట్లా డిలీట్ చేసినావు అట్లానే పోస్టులన్నీ మళ్ళీ కొలాబ్లు ఉండాలి నాకు. క్లారిటీగా వీడియో ముందు నువ్వు అందరి ముంగట నాతో మాట్లాడేసరికి, నాతో మాట్లాడినాక నువ్వు వీడియోలు డిలీట్ చేసుకుంటావా, నీ ఇన్స్టాగ్రామే డిసేబుల్ చేసుకుంటావా, అది నీ ఇష్టం. యూట్యూబ్ ఆపేసుకుంటావా, ఇంకేం చేసుకుంటావా, కొత్తగా పెట్టుకుంటావా, ఓనో సులియాని తెచ్చుకొని చేస్తాను, చేసినా నాకు ఫరక్ పడదు. ఆడో సులియాడు ఓడో వస్తాడు మళ్ళా బయట కనబడా, నన్ను చూస్తే గుద్దల ముఖం పెట్టుకొని ఓడా. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరితోని వీడియోలు చేసినా కింద నా పేరు కనబడుతుంది. నేను పెట్టాను, నా దోస్తులు పెట్టారు, నా సర్కిల్ పెట్టదు, కానీ నీకు ప్రతి క్షణం గుర్తొస్తుంటా. సో గైస్ ఇంకోటి ఏంటిదంటే, మంచి మంచి సెలబ్రిటీలే పెళ్లి చేసుకొని మరి విడాకులు తీసుకొని డైవర్స్ చేసుకొని మరి అంత మంచిగా బతుకుతారు. నేను నార్మల్ మనిషిని, కామన్ మ్యాన్ని, బతకలేనా? కానీ ఇంకోటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఇది ఆమె ఛానలే కదా, నీ ఛానల్ అనే వీడియోని కొడుతున్నాను, రేపు పొద్దున మళ్ళీ ఏదైనా ఇష్యూ చేసావు. నీకు ఇంకోటి కూడా చెప్తున్నా, నేను సాయి అనే పర్సన్ పేరు రాకుండా తమ్నేల్ రాకుండా వీడియోలు కొట్టలేవా? సాయి అనే పేరు ఎందుకు వస్తుంది? ప్రతి తమ్నేల్లో సాయి అనే పర్సన్ ఉంటుంది. నేను వద్దనుకున్నప్పుడు నేను వద్దన్నట్టే ఉండు, నా మీద కంటెంట్ ఎందుకు కొడుతున్నావు? నా మీద కంటెంట్ కొట్టాల్సిన అవసరం లేదు. నేను వద్దనుకున్నప్పుడు నా కంటెంట్కు రావద్దు, అర్థమవుతుందా? మౌనికక్క పెట్టుకుంటుంది, మౌనికక్క ఒకతే పెట్టుకుంటుంది అనుకున్నా, మౌనికక్క ఒకతే పెట్టుకుంటలేదు, మౌనికక్కనే కదా పెట్టుకుంటుంది, నేను క్లారిటీ ఇచ్చుకుంటుందిలే తర్వాత వీడియోలో అక్క ఏమైంది ఏంది మ్యాటర్ అని అనుకున్నా. కానీ ఈమె తమ్నేలు వాడేసరికి నాకు నచ్చలేదు. ఇంకోటి ఏంటిదంటే, నేను వద్దనుకున్నప్పుడు అసలు నా ఏం యూజ్ కూడా చేయొద్దు, నా పేరు మీద వీడియోలే కొట్టకు, నీకు అంతుంటే వేరే వాళ్ళతో వీడియోలు కొట్టుకో, నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు ఎన్నిసార్లు? వేరే వాళ్ళతో వీడియోలు కొట్టుకుంటే నువ్వు బ్లేమ్ అవుతావనా? నువ్వు బ్లేమ్ అయినా సరే అది నీ ఇష్టం, నువ్వు చేసుకుంటున్నావు నీ చేతులారా. నా తప్పు ఉంది, నేను సారీ చెప్పినా ఓకే అన్నావు, మళ్ళీ నీకు అరకుకించి వెళ్ళిపోగానే ఏమైందేమో నాకు తెలియదు, అది సెకండరీ, అది అయిపోయింది. సో నేనైతే చెప్పేదైతే ఇది నేను చెప్తున్నా, నీ దాంట్లో వీడియో ఎందుకు కొట్టినా అంటే నా దాంట్లో నేను పెట్టాను నీ వీడియోలు, నువ్వనే పర్సన్ నాకొద్దు ఈ రోజు నుంచి. నేను చెప్తున్నా ఇప్పుడు నీతో నేను వీడియోలు కొట్టను, యూట్యూబే ఆపేసుకుంటున్నాను నేను, ఓన్లీ ఇన్స్టాగ్రామ్. ఏదున్నా నా అప్డేట్ ఇన్స్టాగ్రామ్లో వస్తుంది, చూసుకోండి గైస్. నేనైతే మీకు చెప్పాలని మీకు క్లారిటీ ఇవ్వాలని ఇస్తున్నా. ఈ రోజు వరకు నేను ఎవ్వరికి కూడా క్లారిటీ ఇవ్వలేను. నాకు మౌనికక్క ఫోన్ చేసి అడిగితే కూడా ఏమైంది ఇట్లా ఇట్లా అంటే అద్దక్క నేను డైరెక్ట్ వచ్చి మాట్లాడతా అందరితోనని చెప్పిన. అది నేను పోయి మాట్లాడేంత టైం కూడా ఆమె తీసుకోలేదు, ఆమె క్లారిటీ ఇచ్చేసుకుంది, ఆమె చేసుకుంది. సో నా వరకు అయితే నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పిన, మీరు నేను ఇంకోటి చెప్తున్నా, సనక్క దగ్గరికి పో అన్న, పో, హ్యాపీగా ఉంటావు. ఈ కామెంట్స్ నా ఇన్స్టాగ్రామ్లో పెట్టకండి, నాకు పర్సనల్గా మెసేజ్ చేయకండి. యాజ్ ఏ ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నా, నాకు అసలు నాకు ఫేమ్ ఆమెనే ఇచ్చిందంటారు కదా, నేను ఇంకోటి ఆమె గురించి కూడా చెప్తా. అమ్మాయి మంచిది, నాతో ఉన్న రోల్ బాగానే ఉంది, ఓకే డన్. ఆమెకి ఏమనిపించిందో ఆమె సెకండరీ, నన్ను బాగానే చూసుకుంది, మేము బాగానే కలిసి ఉన్నాం. సో అన్నీ ఏదైనా సరే నాకు నచ్చిందే చేస్తుండే, ఆమెకు నచ్చింది సెకండరీ. నాకు ఇది చేద్దామంటే దానికే ఓకే అంటుండే, ఆమెకి ఏమనిపించిందో ఆమె ఇష్టం. సో అటువంటి అమ్మాయి ఎవ్వనికి దొరకదు, నాకు దొరికింది. కానీ ఆమెనే మళ్ళీ ఏం డిసిజన్ మార్చుకుని వస్తే రావచ్చు, లేకపోతే లేదు, మనకు అవసరం కూడా లేదు. వచ్చిన ఒక్కసారి పలిగిన అద్దంని మళ్ళీ అతకబెట్టి అట్ట పెడితే అది సేమ్ డిజైన్లో రాదు, డిజైన్లో వస్తుంది. ఆ డిజైన్లో మనకు వద్దు, మనకు క్లారిటీ ఉన్న గ్లాస్ కావాలి, అది మ్యాటర్. సో గైస్, నేనైతే ఈ వీడియో క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే కొట్టినా, మళ్ళీ యూట్యూబ్కి నేను దిగుతాను అస్సలు అనుకోకండి. నేను రాను యూట్యూబ్కి, యూట్యూబ్ ఆపేస్తున్నా, నేను ఓన్లీ ఇన్స్టాగ్రామ్లోనే ఉంటా. సో మళ్ళీ ఎప్పుడైనా పేరు రావచ్చు సనక్కనే ఫేమ్ ఇచ్చిందంటే, అట్లా అంటే కూడా నేను చెప్పేస్తాను, నేను ఇన్స్టాగ్రామ్ కూడా బంద్ చేసుకుంటా. నార్మల్గా నేను ఎప్పుడు ఎట్లున్నా అట్లనే ఉంటా. చలో, నేనైతే నా క్లారిటీ ఇవ్వాలనుకున్నా ఇచ్చిన. సో మీరు మాత్రం నన్ను క్వశ్చన్ చేయకండి. నువ్వు బ్లేమ్ అవుతావని భయపడి నా మీద వీడియోలు కొట్టకు. నన్ను ఎంత బ్లేమ్ చేసినా నేను తీసుకుంటా, కానీ నీది నువ్వు బ్లేమ్ చేసుకొని కొట్టుకో, నన్ను బ్లేమ్ చేయనీకి నా మీద వీడియోలు కొట్టకు Sana. Bye bye, love you all, take care.